తన తమ్ముడు సినీ హీరో జనసేన పార్టీ అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ని అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా హీరో చిరంజీవి సోషల్ మీడియా ద్వారా పిఠాపురం ప్రజలకు విజ్ఞప్తి చేశారు. కొణిదెల చిరంజీవి మాట్లాడుతూ తన తమ్ముడు ఎంతో ఇష్టంతో ప్రజలకు సేవ చేయాలని, ప్రజల బాధలు తీర్చాలని, అవినీతిని నిర్మూలించాలని కసితో రాజకీయాల్లోకి వచ్చాడని చెప్పారు. ఇంకా మాట్లాడుతూ చాలా మంది రాజకీయ నాయకులు గెలిచిన తర్వాత ప్రజలకు ఇది చేస్తాం ఇది చేస్తాం అంటారు. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం తాను గెలవక ముందు నుంచే ప్రజలకు సేవ చేయాలని తన సొంత డబ్బులతో రాజకీయాల్లోకి వచ్చాడని తెలిపాడు. తాను రాజకీయాల్లోకి రాగానే ఎందరో అనేక మాటలతో ఇబ్బంది పెడుతూ ఉంటే నా మనసుకి గాయమయ్యింది అని వాపోయారు. ఒక కుమారుని అనేక విధాలుగా తిడుతూ ఉంటే ఏ తల్లికైనా బాధ కలుగుతుంది. కానీ అనేక మంది తల్లుల బాధలు తీర్చాలంటే తన తల్లి బాధపడడం చాలా తక్కువే అనిపించింది అని చెప్పారు. పిఠాపురం ప్రజలు జనసేన పార్టీ గుర్తు అయిన గాజు గ్లాసు గుర్తుపై విలువైన ఓటు ముద్ర వేసి పవన్ కళ్యాణ్ ను అఖండ మెజార్టీతో గెలిపించవలసిందిగా తెలిపారు.
కొణిదెల పవన్ కళ్యాణ్ అమ్మ కడుపున ఆఖరివాడిగా పుట్టిన అందరికీ మంచి చేయాలి, మేలు జరగాలి అనే విషయంలో ముందువాడుగా ఉంటాడు. తన గురించి కంటే జనం గురించి ఎక్కువగా ఆలోచించే మనస్తత్వం నా తమ్ముడు కళ్యాణ్ బాబుది. ఎవరైనా అధికారంలోకి వచ్చాక ప్రజలకు ఏదైనా చేయాలనుకుంటారు. కానీ కళ్యాణ్ తన సొంత సంపాదనని కౌలు రైతులు కన్నీళ్లు తుడిచేందుకు ఖర్చు పెట్టడం, సరిహద్దు దగ్గర ప్రాణాలొడ్డి పోరాడే జవాన్ కోసం పెద్ద మొత్తం అందివ్వడం, అలాగే మత్స్యకారులు ఇంకా ఎందరికో తాను చేసిన సహాయం చూస్తుంటే ఇలాంటి నాయకుడు కదా జనాలకి కావాల్సింది అనిపిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే సినిమాలోకి తను బలవంతంగా వచ్చాడు, రాజకీయాల్లో మాత్రం ఇష్టంతోనే వచ్చాడు. ఏ తల్లికైనా తన కొడుకు కష్టపడుతుంటే గుండె తరుక్కుపోతుంది. అలాగే ఏ అన్నకైనా తన తమ్ముడు అనవసరంగా మాటలు పడుతుంటే బాధ వేస్తుంది. అలా బాధపడుతున్న నా తల్లికి ఈ అన్నయ్యగా ఒక మాట చెప్పాను, నీ కొడుకు ఎంతోమంది తల్లుల కోసం, వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కోసం చేసే యుద్ధం అమ్మా ఇది, మన బాధ కంటే అది ఎంతో గొప్పది అన్నాను. అన్యాయాన్ని ఎదిరించకుండా మౌనంగా ఉండే మంచివాళ్ల వల్లనే ప్రజాస్వామ్యం మరింత నష్టం అని నమ్మి జనం కోసం జన సైనికుడయ్యాడు. తాను బలంగా నమ్మిన సిద్ధాంతం కోసం తన జీవితం రాజకీయాల్లోకి అంకితం చేసిన శక్తిశాలి పవన్ కళ్యాణ్. ప్రజల కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆ శక్తిని వినియోగించాలి అంటే చట్టసభలో అతని గొంతు మనం వినాలి. జనమే జయను నమ్మే జనసేనాని ఏమి చేయగలడో చూడాలంటే మీరు పిఠాపురం ప్రజలు కళ్యాణ్ని గెలిపించాలి. మీకు సేవకుడుగా, సైనికుడుగా అండగా నిలబడతాడు. మీకోసం ఏమైనా సరే కలబడతాడు, మీ కల నిజం చేస్తాడు. పిఠాపురం వాస్తవ్యులకు మీ చిరంజీవి విన్నపం, గాజు గ్లాసు గుర్తుకి మీ ఓటు వేసి పవన్ కళ్యాణ్ని గెలిపించండి. జై హింద్.